వీళ్ళు చెన్నై నుంచి చైనాకు ఎక్స్పోర్ట్ చేయటం. గత 5 సంవత్సరాలుగా ఈమె 5,000 కోట్లు సంపాదించింది అక్రమంగా.
5,000 కోట్లు అండి.
5,000 కోట్లు, 151 మంది ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కళ్ళు కూడా 5,000 కోట్లకి ఎవరు కూడా తక్కువ సంపాదించలే. అది పరిస్థితి.
5,000 కోట్లు అండి.
ఒక్కళ్ళు కాదు సార్, 151 మంది ఎమ్మెల్యేలు. ఏం లేదు, రాష్ట్రాన్ని కుక్కలు చించిన విస్తరణ చేశారు. రాష్ట్ర అప్పు ఇప్పుడు 15 లక్షల కోట్లు. ఆ రోజు ఇంట్లో నుంచి బయటకు రాని ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు మాట్లాడుతున్నారు. ఈ రోజు దండుపాలెం బ్యాచ్ మొత్తం కూడా అసెంబ్లీ ముందు నల్ల టవల్ వేసుకొని వీళ్ళు ధర్నా అసలు ఏం మాట్లాడాలనుకుంటున్నారు ఏంటి? మధుసూదన్ రావు అతను పేరు పెట్టి మరి ఒక పోలీస్ అధికారిని మాట్లాడుతున్నారు అంటే నీ మీద ఎన్ని కేసులు ఉన్నాయి అందరికి తెలియదా? నువ్వు అధికారంలో రాకముందే నీ మీద 38 కేసులు ఉన్నాయి, కొత్తగా 148 కేసులు యాడ్ అయినాయి. నువ్వు చేసిన అరాచకాలు ఒకటా రెండా, 2 లక్షల ఎకరాల్లో వైజాగ్ లో గంజాయి పంట, 25,000 కేజీల డ్రగ్స్ వైజాగ్ రావటం మీకు తెలియదా? కల్తీ మద్యం ద్వారా దాదాపు 50,000 కోట్లు అప్పు తీసుకొని వచ్చాడు సార్ జగన్మోహన్ రెడ్డి. 1,00,000 మంది చనిపోవటానికి కారణం ఇక్కడ సినీ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు కూడా చనిపోవటం జరిగింది. వాళ్ళు అక్కడ ఏపీలో బూమ్ బూమ్ బీర్లు తాగటం కానీ వీళ్ళంతా దాదాపుగా
ఓకే. ఇంకా పేరు నాన్న ఒక
అన్నీ తెలుసు. వీళ్ళ రాసుల వీళ్ళ గురించి ఎవరూ బయట పెట్టట్లా, వాళ్లే బయట పెడుతున్నారు.
వాళ్ళు వాళ్ళు అంటారా?
వాళ్ళకి వాళ్లే సార్.
ఏంటి లాభం ఏంటి?
ఇప్పుడు
అదేంటంటే లాభం వాళ్ళకి?
గంట ఎవరు అంబటి రాంబాబు, సంజన సుకన్య, అవంతి, అరగంట, వీడియో కాల్స్, విజయసాయి రెడ్డి, శాంతి, సజ్జల, రజని. ఏం సార్ వీళ్ళ గురించి ఇంకా చెప్పేదేమని చెప్పండి. ప్రతి ఒక్కళ్ళు కూడా వీళ్ళు రాజకీయ నాయకుల రసికులా చెప్పాలి.
అంటే గోరంట్ల మాధవ్ మంచోడు అంటారా అతను?
గోరంట్ల మాత బట్టలోడు తీసుకొని వీడియో కాల్స్ చేస్తా అతను పోలీస్ గా ఉన్నప్పుడే అతని మీద రేప్ కేసు ఉంది సార్ అతనికి. ఎవరు అసలు వాళ్ళు అంతా రౌడీ షీటర్లు, హత్యలు చేసేవాళ్ళు, అత్యాచారాలు చేసేవాళ్ళు వీళ్ళు. నందిగం సురేష్ కూడా అరటి తోటలు తగలబెట్టాడు రాజధాని ప్రాంతంలో. ఒకప్పుడు 500 కూడా లేని టైం నుంచి ఈ రోజు వేల కోట్లకు అధిపతి ఆయన నందిగం సురేష్. ఎక్కడి నుంచి వచ్చింది సార్ వీళ్ళు? అతను మొత్తం అక్కడ రాజధాని ప్రాంతంలో అసలు పైపులు కానీ ప్రతి ఒక్క ధైర్యంగా మాట్లాడుతున్నాడు.
అంత ధైర్యం చూడండి, ఎంత ధైర్యంగా మాట్లాడుతున్నాడు ఆయన.
ఏం సార్ వాళ్ళు చేసిన గత 5 సంవత్సరాలుగా వాళ్ళు ఏం చేశారో అన్నీ తెలుసు. ఎక్కడ మచిలీపట్నంలో నీ కొడుకు గంజాయి కేసులో అతను కూడా ఒక ముద్దాయే సార్.
ఇతను ఎమ్మెల్యేగా కాకుండా కొడుకు నిలబెట్టాడు, కొడుకు ఓడిపోయాడు. పేరు నాని ఇంతకు ముందు పవన్ కళ్యాణ్ గురించి, అతని క్యాస్ట్ గురించి నోటికి వచ్చినట్టు మాట్లాడాడు. ఇప్పుడు వచ్చి బయటకు వచ్చి ఏం మాట్లాడతాడు? ఫలానా దాని గురించి మాట్లాడాడు అని చెప్పండి. వీళ్ళు చేసిన అభివృద్ధి ఏంది?
అవునండి.
అభివృద్ధి ఏమీ లేకుండా రాష్ట్రాన్ని 3 మొక్కలు చేసి 3 రాజధానులు కడతాను, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొస్తాను, వైజాగ్ లో ప్రమాణ స్వీకారం చేస్తాను,
అవునండి.
వైజాగ్ లో కాపురం పెడతాను అని చెప్పి ఈ మాటలు తప్పితే ఏమీ లేదు, డెవలప్మెంట్ ఏమీ లేదు. ఏం మాట్లాడతారు? బయటకు వచ్చి ప్రెస్ మీట్లు ఏమని పెడతారు సార్ వీళ్ళు?
ఓకే. ఇప్పుడు కొడాలి నాని ఏం చేశారంటే అండి, తను మరి వీడియో అది నిజం అబద్ధం మనకు తెలీదు.
కొడాలని
ఏం చేశాడంటే చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే ఆయన బూట్లు తుడుస్తాను ఏదో చెప్పాడు, అది నిజం.
మరి ఇప్పుడు గెలిచింది ఎవరు సార్? 164 సీట్లు వచ్చినాయి, రావాలిగా ఇప్పుడు. ఒకప్పుడు టీడీపీ పార్టీలో కప్పులు మోసిన వ్యక్తి, అందరికీ తెలుసు. వాళ్ళు ఏమేం బూతులు మాట్లాడారో, ఏమేం నీ అమ్మ మొగుడు చెప్పాడా అనే దగ్గర నుంచి కుటుంబ సభ్యుల్ని ప్రతి ఒక్కరిని కూడా తిట్టడం జరిగింది.
అవును.
ఇప్పుడు గుడివాడలో నీ పరిస్థితి ఏంటి?
ఏదో థియేటర్ అంటారు, ఏంటంటే థియేటర్.
థియేటర్ ని కబ్జా చేశాడు సార్. అక్కడ పార్టీ ఆఫీస్ పెట్టాడు, వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీసు. మొత్తం వెనిగల రాము గారు మొత్తం హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు.
ఓకే.
అక్కడ భూములు కబ్జా చేశాడు. గుడివాడ అడ్డ కొడాలని గడ్డ అనే విధంగా మాట్లాడాడు. ఇప్పుడు ఎవరు గుడివాడలో గెలిచింది? ఎవరు గన్నవరంలో గెలిచింది? గుంటూరు జిల్లా కానీ కృష్ణా జిల్లా కానీ ఉమ్మడి జిల్లాల్లో ఎక్కడా కూడా వైసీపీ జెండా ఎగరల,
అవును, తుడిచిపెట్టిపోయింది.
మొత్తం తుడిచిపెట్టిపోయిన 11 సీట్లు ఇచ్చారు. 11 సీట్లు ఇచ్చినా కూడా అసెంబ్లీ సమావేశాలకు రాకుండా ఉండడం కోసమే ఈరోజు నేను ఢిల్లీలో ధర్నా చేస్తాను అని చెప్పి మాట్లాడుతున్నాడు.
అదే ఢిల్లీలో ధర్నా ఎందుకంటారు? ఆ ఐడియా అంటే రాష్ట్రపతి పాలన పెట్టమనండి.
ఏమని ధర్నా చేస్తావు? ఎందుకని రాష్ట్రపతి పాలన 2019 నుంచి 24 దాకా 3 రాజధానులు కడతా అన్నావు, కట్టావా? ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అన్నావు, వైజాగ్ లో ప్రమాణ స్వీకారం అన్నావు. ఇది విశాఖ స్టీల్ ప్లాంట్ అని అంటే 25,000 ఎకరాల భూమి సార్ అది వైజాగ్ స్టీల్ ప్లాంట్. అది మొత్తం అమ్మేసంటే అక్కడ రాజధాని కడతాడంట. ఆ భూమి ఇచ్చిన రైతులు ఎందుకు ఇచ్చారు అంటే ఆ రోజుల్లో 1000 రూపాయలకి ఇచ్చారు ఎకరం. మా కుటుంబంలో ఎవరో ఒకరికి జాబ్ వచ్చింది అనే ఉద్దేశంతో ఇచ్చారు. నువ్వేదో రాజధాని కట్టుకుంటా అంటే వాళ్ళు ఎట్లా ఒప్పుకుంటారు సార్? దాదాపు అది 1,00,000 కోట్లు విలువ చేసేది.
అయితే
దీని మీద వాళ్ళ వాలంటీర్లే కేసులు పెట్టారు సార్ అతని మీద.
వాలంటీర్లు.
వాళ్ళ వాలంటీర్లే కేసులు పెట్టారు. ఆయన చేసిన అరాచకాలు అన్ని ఇన్ని కాదు. కాకపోతే మేము ఎందుకు ఆగుతున్నాం అంటే అతను ఒక క్యాన్సర్ పేషెంట్, ఎప్పుడు పోతాడో తెలీదు.
ఓకే.
నోటికి వచ్చినట్టు మాట్లాడాడు. ఇప్పుడు ఏం మాట్లాడతాడు? ఇంతకుముందు మొన్న ఇసుక ఉచిత ఇసుక అని పెట్టారు బాబు గారు. ఇది నిజమా కాదా అని చెప్పి ఈడు టెస్ట్ చేశాడు, వచ్చాడు.
బ్రహ్మాండం చేస్తున్నారని చెప్పి వాడే చెప్పాడు. ఇంకెంతకన్నా ఏం కావాలి సార్?
ఇక జోగి రమేష్ అని ఒక అతను అప్పుడు పార్టీ మీద అది వెళ్ళాడు.
అసలు బాబు గారి ఇంటి మీదకి వెళ్ళాడు జోగి రమేష్.
బాబు అవునండి.
ఎవరిని వదిలిపెట్టారు సార్? ఏదంటే ఒకవైపు డెవలప్ జరుగుతుంది సార్.
ఇప్పుడు రాగా అంటే బాబు గారింటికి ఇప్పుడు గేట్ అన్న.
ఏం చేశారు ఆయన సార్? మంగళగిరి పార్టీ ఆఫీస్ మీద దాడి చేసే వాళ్ళని వదిలిపెట్టేది లేదు. బాబు గారి ఇంటి మీదకి వెళ్ళిన జోగి రమేష్ ని వదిలిపెట్టేది లేదు. గన్నవరం పార్టీ ఆఫీస్ తగలబెట్టారు. వల్లభనేని వంశీని వదిలిపెట్టేది లేదు. వీళ్ళు చేసిన అరాచకాలకి వాళ్ళు లేడీస్ అయినా రోజా కానీ విడదల రజని కానీ బాబు గారిని అక్రమంగా అరెస్ట్ చేసినప్పుడు వీళ్ళు ఏం మాట్లాడారో అన్ని తెలుసు. దోమలు వచ్చి కొట్టకుండా రంభా ఊర్వశి వచ్చి కన్ను కొడతారా అని చెప్పి మాట్లాడారు వీళ్ళిద్దరూ.